స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
సినీ నటులను విమర్శించడం ఈ రోజుల్లో ఫ్యాషన్ అయిపోయిందని విమర్శించారు Movie Artist Association Andhra Pradesh twenty four Crafts Union వ్యవస్థాపక అధ్యక్షులు, సినీ దర్శకుడు దిలీప్ రాజా. తెనాలి మా ఏపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణలో ఒక హీరోయిన్ విడాకులపై తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఆ మంత్రి గురించి మంచి భాషలో మాట్లాడటానికి నోరు రావట్లేదన్నారు. సినిమా వాళ్ళంటే ఎంతో చులకన భావం ఉండటం వల్లనే వ్యక్తిగత జీవితాలపై కామెంట్స్ చేస్తున్నారని ఆయన అన్నారు. మీకు మీకు రాజకీయ విభేదాలు ఆయా విధి విధానాలపై విమర్శలు చేయాలి కానీ సినిమా నటులపై సెటైర్లు వేయటానికి కాదన్నారు. సినీ నటులు మనోభావాలు దెబ్బతినేలా ఎవరు మాట్లాడినా సహించేది లేదని ఆయన హెచ్చరించారు.
రాజకీయాలకి సినిమాలకి పరస్పర అవగాహన, పరస్పర సంబంధాలు ఉన్నమాట వాస్తవం. అయితే ఏ సినిమా నటి కానీ నటుడు కానీ ఏ రాజకీయ పార్టీ నాయకుడి మీద కూడా విమర్శించిన దాఖలాలు ఎక్కడా లేవు. ఎందుకంటే వాళ్ళ జీవితం ఏంటో, వాళ్ళ బ్రతుకేంటో, వాళ్ళ సినిమాలు ఏంటో, వాళ్ళ నటన ఏంటో తెల్లారు లేస్తే ఆ పని మీద వాళ్ళు ఉంటా ఉంటారు జనరల్గా. కానీ ఈ మధ్య బహుభాషా నటి పేరు ఎందుకు చెప్పట్లేదంటే అందరికీ తెలుసు. ఆ అమ్మాయి రిక్వెస్ట్ చేసింది, నా పేరు మీడియాలో దయచేసి చెప్పబాకండి, ఇప్పటికే నేను చాలా మానసికంగా కుంగిపోతున్నానని చెప్పటం వల్ల నేను ఆ అమ్మాయి పేరు ఎత్తట్ల. కానీ అందరికీ తెలుసు, బహుభాషా నటి, హీరోయిన్ ఆ అమ్మాయి. ఆ అమ్మాయి వ్యక్తిగత జీవితం మీద విడాకులు తీసుకుంటే ఆ విడాకులకి పలానోళ్ళు కారణం అని చెప్పని ఒక పొలిటీషియన్ అలా విమర్శించటం, ఆ విషయాన్ని మా ఏపీ తరపున, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తరపున మేము చాలా తీవ్రంగా పరిగణిస్తున్నాం. మేము మీ జోలికి రాటల్లా, ఏ రాజకీయ నాయకుడిని పొల్లెత్తి మేము మాట అంటల్లా. ఎందుకు మీరు పనిగట్టుకుని సినిమా వాళ్ళ మీద సెటైర్లు వేస్తారు? వాళ్ళ వ్యక్తిగత జీవితం వాళ్ళది, వాళ్ళ బ్రతుకు వాళ్ళది. ఒక ఉన్నత న్యాయస్థానం తీర్పిస్తే, విడాకులు తీర్పిస్తే దాని మీద మీరు వ్యాఖ్యలు చేస్తారా? ఇదేనా సంస్కారం? ఇదేనా సభ్యత? రాజకీయం అంటే సినిమా వాళ్ళని తిట్టటమా? రాజకీయం అంటే సినిమా వాళ్ళ మీద సెటైర్లు వేయటమా? రాజకీయం అంటే మీకు పొడుపు కథలు చెప్పడానికి కూడా సినిమా వాళ్ళు అవసరమా? ఏంటిది? ఎందుకు మీరు ఈ విధంగా సినిమా వాళ్ళ మీద ఇది అవుతున్నారు? దానివల్ల వాళ్ళ మనోభావాలు ఎంత దెబ్బతింటాయి. ఆ అమ్మాయికి ఇప్పటికే ఒక జబ్బు వచ్చి కోలుకుంటుంది.
వ్యక్తిగతమైన విషయం. న్యాయస్థానం విడాకులు తీర్పు ఇచ్చేసింది. ఇచ్చేసినాక దీనికి కారణం పలానాయన పలానాయన అంటే మీకు ఆయనకి ఏమన్నా రాజకీయ వివాదాలుంటే ఆ పార్టీ విధి విధానాల మీద మీరు దుమ్మెత్తి పోసుకోండి. మీ సిస్టమ్ మీద ఆయన, ఆయా సిస్టమ్ మీద మీరు దుమ్మెత్తి పోసుకోండి. మాకు ఎలాంటి అభ్యంతరం లా, మేము చేతులు జోడించి చెప్తున్నాం. కానీ సినిమా వాళ్ళ జోలికి ఎవరైనా వచ్చి మాట్లాడితే ఇంకొకసారి మేము క్షమించేది లేదు, సహించేది కూడా లేదని అంటున్నాం. మేము రోడ్డు ఎక్కుతాం, మేము కూడా ఓట్లు వేస్తున్నాం మీకు, మేము కూడా మా ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించుకుంటున్నాం. మిమ్మల్ని గెలిపించుకుంటున్నాం దేనికి దేనికి గెలిపించుకున్నామండి? చదువు, విద్య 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 కానీ వైద్యం కానీ పేదవాడికి ఉచితంగా ఇవ్వటానికి, వీలైతే అన్ఎంప్లాయ్మెంట్ నిరుద్యోగాన్ని పోగొట్టడానికి, వీలైతే కాసిన రోడ్లు వేయటానికి, వీలైతే ప్రజల శ్రేయస్కారం ప్రజల సంస్కరణలు బాగు చేయటానికి ఓట్లేసి గెలిపించుకుంటే మాట మాటకి సినిమా వాళ్ళు ఒకళ్ళు ఉన్నారని సినిమా వాళ్ళ పనులెత్తి మాట అనేసి వాళ్ళ వ్యక్తిగత జీవితాల మీద బురద చల్లటం ఏం సంస్కారం అని నేను అడుగుతా ఉన్నా. ఇది పద్ధతి కాదు, మార్చుకోండి దయచేసి. ఎందుకంటే రాజకీయ నాయకులంటే మాకు చాలా విలువ ఉంది, గౌరవం ఉంది. మీ గౌరవాన్ని మీరు నిలబెట్టుకోండి, మీ హోదా మీరు నిలబెట్టుకోండి. కానీ మీకు సెటైర్లు వేయటానికి, మీరు విమర్శించుకోవటానికి, మీకు పని లేనప్పుడు ఊసుబో లేనప్పుడు ఈ సినిమా యాక్టర్ల గురించి మీరు విమర్శలు చేయబాకండి. కారణం ఏంటంటే మీరు చెప్పిన ఆ విమర్శ వల్ల, మీరు చెప్పిన ఆ వ్యాఖ్యల వల్ల ఆ కుటుంబం అసలే విడిపోయి ఉంది. మళ్ళీ ఇప్పుడు ఎంత తీవ్రమైన మనస్తాపానికి గురవుతుంది ఆ అమ్మాయి. మరి అలాగే ఏ తండ్రి అయినా తన కొడుకు జీవితాన్ని నాశనం చేస్తాడా? అతను ఒక స్టార్డమ్లో ఉన్న హీరో ఏ జీవితాన్ని నాశనం చేస్తాడా? అతని మీద బురద పోసా. ఏంటి అసలు ఇది? మీరు ఎవరు విడిచిపెట్టరా? మరి మేము ఎవరి జోలికి రామే, ఎవరిని మేమే పొల్లెత్తి మాటనమే, ఎందుకు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు సినిమా వాళ్ళని? అప్పుడు ఈ మధ్య తమిళనాడులో త్రిష మీద కూడా ఇలాగే ఒక పొలిటీషియన్ తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. ఎందుకు సినిమా వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు? అందుకే దయచేసి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తరఫున మేము చేతులు జోడించి దండం పెట్టి మరీ చెప్తున్నాం, మీకు ప్రచారాలకి మేము కావాలా, సినిమా వాళ్ళు కావాలా? మీకు ఓట్లు వేయటానికి సినిమా వాళ్ళతో క్యాంపెయిన్ చేసుకుంటారు, మీకు దేనికైనా కానీ సినిమా వాళ్ళు కావాలి. కానీ అవసరమైనప్పుడు మాత్రం సినిమా వాళ్ళ మీద తీవ్ర వ్యాఖ్యలు చేసేసి సినిమా వాళ్ళ జీవితాన్ని భ్రష్టు పట్టించటం, సినిమా వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేలా కొంగ తీసి కొట్టడం అనేది పద్ధతి కాదు. అమ్మ, మీరంటే చాలా గౌరవం మాకు, ఒక రాజకీయ నాయకురాలుగా, ఒక మంత్రిగా. మీరు దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు ఇంకొకసారి చేయొద్దు. ఓకే, నిన్న నిన్న మీరు చెప్తున్నారేమని, నేను పొరపాటున అన్నాను, తిరిగి వ్యాఖ్యలు తీసుకుంటున్నాను అని. వెరీ గుడ్, మీ సంస్కారానికి చేతులు జోడిస్తా. కానీ ఇల్లు తగలబెట్టినాక ఆ ఇల్లు నేనే తగలబెట్టాను పొరపాటున అంటే ఎట్లా? కాలినీళ్ళు తిరిగి వచ్చుద్దా? పోయిన బొంగులు పోయిన తాటాకులు తిరిగి వస్తాయమ్మా.
మీరు చెప్పడానికి దుమ్ము వేసేసారు, దుమ్ము దుమ్ము అదేది నిప్పెలిగిచ్చి మీద వేశారు. ఇప్పుడు పొరపాటు అయిపోయింది వెనక్కి తీసుకుంటున్నానంటే ఇది సారీ అనే పదము, పొరపాటు వెనక్కి తీసుకుంటున్నాననే పదం అది మీకు చెల్లుతుంది సిస్టంలో, కానీ మా జీవితాలకి అవి చెల్లవు. అందుకే మేము మీ జోలికి రాము, ఏ రాజకీయ నాయకుడి జోలికి మేము రాము, మా సినిమా వాళ్ళ జోలికి కూడా మీరు దయచేసి రావద్దు. మా సినిమా వాళ్ళ మీద మీరు వ్యక్తిగత జీవితాలు దెబ్బతీసేలాగా దయచేసి మాట్లాడొద్దని మా ఏపీ తరఫున మనం చేస్తున్నాం.